మీరు ఎందుకు మ్యూచువల్ ఫండ్ చూస్ చేసుకోవాలంటే రీ- ఏంటి రీజన్ ఏంటంటే, మనం దీంట్లో లిక్విడిటీ అనేది ఎక్కువ ఉంటా ఉంటుంది. లిక్విడిటీ అంటే మనం మనకు అలాట్ అయిన మ్యూచువల్ ఫండ్ యూనిట్స్ని ఎప్పుడంటే అప్పుడు మనం రిడీమ్ చేసుకోవచ్చు. With in one to two డేస్లో ఆ అమౌంట్ మన అకౌంట్లోకి వచ్చేస్తుంటుంది. Number two, it is a diversification. అంటే మీరు పెట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో మ్యూచువల్ ఫండ్లో, అది ఒక హండ్రెడ్ నుండి టూ హండ్రెడ్ స్టాక్స్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే రిస్క్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, రిస్క్ అనేది యావరేజ్ అవుతూ ఉంటుంది. So this is number two option. Number three ఏంటంటే ట్యాక్స్ ఎఫిషియంట్. ట్యాక్స్ ఎఫిషియంట్ అంటే you will you will have tax benefits also. Number four, it is regulated by Government of India, means SEBI, Security and Exchange Board of India అనేది ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అనేది రెగ్యులేషన్ చేయబడుతుంది. సో ఈ ఫోర్ రీజన్స్ అనేటి ఈ మ్యూచువల్ ఫండ్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి.